Hi friends, welcome to Swamy Sravanthi blogs. మీరు ఎట్లున్నారు? మేము వస్తున్నాం. టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. సిక్స్కి ఎండ్ వచ్చింది. అంటే ఏం చేస్తున్నా?
ఓ మెట్లు ఉడుస్తున్నాను అన్న. హాయ్ అందరికి. ఇంకా వంట కూడా అయిపోవచ్చింది, పొయ్యి మీద అవన్నీ పెట్టేసిన వచ్చిన. ఇగో మెట్లు ఉడుస్తున్నా. ఏం చేస్తారు మామ? ఎట్లా లేచిరా?
లేవలే.
ఇంకా ఎవరు లేవలే. బట్టలు అయిపోయినాయి, ఒక్క వంట ఒకటి అయితే పని కంప్లీట్ అయిపోతుంది. Hi friends, welcome to Sravanthi Swamy blogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ నైట్ది అన్నం ఎవ్వరు తినలేదు అన్నమాట. నైట్ చపాతీలు చేసినాము, చపాతీలే తిన్నారు, అన్నం ఎవ్వరు తినలేదు. ఈ అన్నం అంతా వేస్ట్ అయిపోతుంది కదా, దీన్ని మొత్తం ఇప్పుకున్నాను అన్నమాట. ఇట్లా దే మొత్తం విడ తీసుకొని పెట్టుకోవాలా. దాంతో నేను టమాటా రైస్ చేస్తున్నా. నా ప్రాసెస్లో నేను ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఒక మనం క్వాంటిటీ ఎంత తీసుకుంటాం మనకు సరిపడా ఆయిల్ తీసుకోండి.
రెండు చెంచాలు.
నేనైతే two and half spoon oil తీసుకున్నాను. మెంతులు, శనగపప్పు, అందులోనే రెండు బిర్యానీ ఆకులు, దా కొంచెం సాజీరా, ఒక నాలుగు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి పెట్టుకున్నాను. అందులోనే కొంచెం ఆనియన్స్ వేసి మంచిగా కలుపుకోవాలి. అన్నం మిగిలిపోయినప్పుడు ఆల్మోస్ట్ నేనైతే పులిహోర వీటికంటే టమాటా రైస్, కారం అన్నం ఇవైతేనే వేడివేడిగా మంచిగా తినాలి అనిపిస్తుంది. పొద్దు పొద్దున్నే పులిహోర అయితే అస్సలు తినాలి అనిపించదు నాకైతే. సో అందుకనే నేను టమాటా రైస్, కారం అన్నం అట్లా చేసుకుంటున్నాను అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీదికి తీసుకొస్తుందా అనుకుంది. పసుపు వేసుకొని మంచిగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలపాలి. టమాటా రైస్ ఈజీ ప్రాసెస్ అండి. టమాటా రైస్ కానీ కారం అన్నం కానీ చాలా ఈజీ ప్రాసెస్. తగినంత కరివేపాకు ముందు వేస్తే మాడిపోతుంది, అందుకని నేను తర్వాత వేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే ముందు కూడా వేసుకోవచ్చు. అది వేసాం కదా, కొంచెం టమాటాలు. నేనైతే ఒక ఫోర్ పెద్ద సైజ్ టమాటాలు తీసుకున్నాను. నా నాకు సరిపడా రైస్కి అయితే సరి కరెక్ట్గా సరిపోతాయి ఫోర్.
ఇంకా దీంట్లో కారం ఇట్లా ఏం వేయను, ఓన్లీ పచ్చిమిర్చి వేసాను కదా, దాంట్లోనే ఫుడ్ కలర్ అంతే. ఇంకా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నేను చేసిన ప్రాసెస్. కొంచెం ఉప్పు ఉప్పు ఎక్కువ వేసుకుంటే టమాటాలు పట్టేసుకుంటుంది. సో రైస్ వేసుకున్న తర్వాత వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఉడకడం కోసం అని చెప్పి కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసుకొని మంచిగా కుక్ అవుతాయి అన్నమాట టమాటాలు.
కృష్ణ ఇంకా లోపల పెట్టు.
ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే ఉడికిపోయింది. దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాము. అంటే ఫుడ్ కలర్ నచ్చని వాళ్ళు మాత్రం
ఇట్లా ఎప్పుడైనా ఇట్నే పట్టాలి.
ఫుడ్ కలర్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. సో నాకైతే ఫుడ్ కలర్ ఉంటేనే కలర్ఫుల్గా బాగుంటుంది కాబట్టి నేను ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. ఒక half tea spoon food colour వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, ధనియా గరం మసాలా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి దాన్ని. ఫైనల్లీ ఫ్రెండ్స్ మనం ముందు పొయ్యి పెట్టుకున్నాం కదా నైట్ దాన్నము, ఈ రైస్ మొత్తం దాంట్లో వేసేసి మిక్స్ చేద్దాం. ఇట్లా పెడితే వచ్చేస్తుంది. ఫైనల్లీ మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అంటే ధనియా పౌడర్ కూడా దీనిపైన కూడా వేసుకోవచ్చు రైస్ వేసుకున్న తర్వాతకి. నేనేంటంటే నాకు కలపడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే రైస్ ఎక్కువ అయిపోయింది క్వాంటిటీ, అందుకని నేను ముందే వేసేసుకున్నాను అన్నమాట. ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే ఇట్లా వచ్చేసింది. ఇందాక ఉప్పు తక్కువ వేసుకున్నాం కదా, సో దీంట్లో కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాం. ఉప్పు తక్కువ ఉంది కదా, టేస్ట్ సరిపడా ఉప్పు. కొత్తిమీర వేసేసుకుందాం. ఫైనలీ మా టమాటా రైస్ అయితే ఇలా వచ్చేసింది. ఎలా ఉందో కామెంట్స్ చేయండి.